హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ప్రముఖ తెలుగు రచయిత్రి తుర్లపాటి రాజేశ్వరిని ప్రతిష్టాత్మక kendra sahitya academy అనువాద పురస్కారం లభించింది. ప్రఖ్యాత ఒడియా రచయిత గోపీనాథ్ మహంతి రచించిన దాడి బుధ నవలను ఈత చెట్టు దేవుడు పేరుతో ఆమె తెలుగులోకి అనువదించినందుకు గాను ఈ గౌరవం దక్కింది. కోల్కతాలోని జాతీయ లైబ్రరీలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో అకాడమీ అధ్యక్షుడు మాధవ్ కౌశిక్ చేతుల మీదుగా ఆమె ఈ పురస్కారాన్ని స్వీకరించారట. గ్రేట్ కదా. ఈ పురస్కారం కింద రాజేశ్వరికి 50,000 నగదు, అలాగే తామ్రపత్రం అందజేసి సత్కరించారు. ఈ నవల ఒడిస్సాలోని కోరాపుట్ జిల్లా లుల్లా అనే గిరిజన గ్రామం నేపథ్యంలో సాగుతుంది. అటవీ ప్రాంతంలో వన్యమృగాల భయం మధ్య జీవించే గిరిజనుల జీవన శైలి, వారి సంస్కృతి, నమ్మకాలను ఈ నవల్లో రచయిత కళ్ళకు కట్టినట్టు చూపించడం జరిగింది. సో 1947 ఆగస్టు 10న ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులో turlapati rajeswari జన్మించారు. గత 5 దశాబ్దాలుగా ఆమె ఒడిస్సాలోని బరంపురంలో నివసిస్తూ ఒడియా సాహిత్యాన్ని తెలుగు పాఠకులకు పరిచయం చేస్తూ ఉన్నారు. ఆమె కవిత్వం, పరిశోధనా వ్యాసాలతో పాటు అనేక ఒరియా రచనలు తెలుగులో అనువదించి మంచి పేరు సంపాదించారు. ఈ సందర్భంగా kendra sahitya academy కార్యదర్శి కృత్తివెంటి శ్రీనివాసరావు మాట్లాడుతూ, రాజేశ్వరి చేసిన అనువాదం చాలా సరళంగా, మూల రచనలోని జీవం చెడిపోకుండా అందరికీ అర్థమయ్యే శైలిలో ఉందని ప్రశంసించారు. నిజంగా అనువాదం చేయడం అంటే చాలా ఈజీ అనుకుంటారు చాలామంది. ఏముంది, ఆ రచనని అనువాదం చేయడమే కదా అని. కానీ మూల ఏదైతే ఉందో మూలాన్ని అది చెడిపోకుండా అందరికీ అర్థమయ్యే రీతిలో అనువాదం చేయడం అనేది చాలా కష్టం, చాలా కష్టం. సో turlapati rajeswari గారికి అభినందనలు తెలియజేద్దాం.